పులివెందుల పట్టణంలో క్రైస్తవుల బరియల్ గ్రౌండ్ సమస్యకు పరిష్కారం లభించింది. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్మన్ వరప్రసాద్ చేతుల మీదుగా అనుమతి పత్రాన్ని అలయన్స్ ఫర్ పాస్టర్ డెవలప్మెంట్ అధ్యక్షులు ప్రశాంత్, ప్రముఖ వ్యాపారవేత్త డాక్టర్ కోలా ప్రసాద్ తదితరులు స్వీకరించారు. ఈ బరియల్ గ్రౌండ్లో ఏ సంఘానికి గాని, ఏ సంస్థకు గాని సంబంధం లేకుండా ఏ క్రైస్తవుడైనా మరణించినప్పుడు ఇక్కడ ఖననం చేయవచ్చని మున్సిపల్ చైర్మన్ వరప్రసాద్ స్పష్టం చేశారు. అయితే సిఎస్ఐ చర్చ్ వారికి బాధ్యతలు అప్పగించి వారి ఆధ్వర్యంలోనే బరియల్ గ్రౌండ్ నిర్వహించబడుతుందని ఆయన తెలిపారు. ఈ సమస్య పరిష్కారానికి చొరవ చూపిన కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి, municipal chairman Varaprasad, incharge YS Manohar Reddy, municipal కమిషనర్కు Alliance for Pastor Development Association వారు కృతజ్ఞతలు తెలిపారు.
పులివెందుల్లో చనిపోయిన ప్రతి క్రైస్తవుడు కూడా, ఏ సంఘ సభ్యుడైనా కానీ, సమాధుల తోటలో స్థాపన చేసుకోవడానికి పులివెందుల పురపాలక సంఘం వారు వీరికి పూర్తి అధికారాన్ని అప్పగిస్తూ, అక్కడ స్థాపన చేసుకోవడానికి వీళ్ళకు అందరికి కూడా ఆమోదం తెలుపుతూ తీర్మానం కూడా చేయడం జరిగింది.
వందనాలు. పులివెందుల పట్టణంలో ఎంతో కాలంగా బరియల్ గ్రౌండ్ సమస్య ఉంది. అయితే ఈ రోజున ఆ సమస్యకు ఒక గొప్ప పరిష్కారంగా మున్సిపాలిటీ ఆఫీస్లో మున్సిపల్ చైర్పర్సన్ మరి వరప్రసాద్ గారు, కమిషనర్ గారు వీళ్ళందరూ కలిసి ప్రాముఖ్యంగా పెద్దలైనటువంటి మరి మనోహర్ రెడ్డి గారు కానీ, అలాగే గౌరవ ఎంపీ సార్ అవినాష్ రెడ్డి గారు కానీ ఈ విషయంలో చాలా శ్రద్ధ తీసుకొని ఈరోజు మాకు అనుమతి ఇచ్చినందుకు చాలా సంతోషిస్తున్నాం. ఇందు నిమిత్తమై తెలియపరిచేది ఏంటంటే, పులివెందుల పట్టణంలో ఉన్నటువంటి ప్రతి క్రైస్తవుడు ఏ సంఘానికి కానీ సంస్థలకు కానీ సంబంధం లేకుండా ఏ క్రైస్తవుడైనా మరణించినప్పుడు ఈ సమాధుల తోటలో అతన్ని పూడ్చుకునే దాని కొరకు అనుమతి ఇవ్వటం జరిగింది. అయితే సిఎస్ఐ వారు అంటే Mana Pulivendula పట్టణంలో ఘనమైనటువంటి ఒక మందిరము, పరిచర్య, సిఎస్ఐ పరిచర్య అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. కనుక వారికి ఇది అప్పగించారు, రిజిస్టర్ మెయింటెనెన్స్ చేయటానికి కానీ మరి ఆయా బాధ్యతలు వారికి అప్పగిస్తూ వారి ఆధ్వర్యంలో ఇది నడిపించబడుతుంది. అయితే ఈ యొక్క బరియల్ గ్రౌండ్లో మాత్రం ప్రతి క్రైస్తవుడు పూడ్చుకునేదానికి అనుమతి ఇవ్వబడుతుంది. ఈ విషయాన్ని దయచేసి గమనించండి. ఇది చాలా సంతోషకరమైనటువంటి శుభవార్తగా నేను నమ్ముతున్నాను. Thank you.